మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీరి వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే జూలై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక జూలై నెలలో మనం పరిశీలించినట్లయితే అష్టమంలో కేతు సంచారం జరుగుతుంది. ఇక చూడండి, ఇక్కడ ఒకటిలో వక్రించిన శని, రెండులో రాహువు, మూడులో కుజుడు, నాలుగులో గురువు, ఐదులో రవి శుక్రులు, ఆరులో బుధుడు. అలా చాలా వరకు గ్రహాలన్నీ కూడా ఒకటి రెండు మూడు స్థానాల నుంచి ఏడో స్థానం వరకు లైన్గా ఉన్నాయన్నమాట. అంటే ఏంటంటే ఎప్పుడైనా సరే గ్రహాలు అనేవి ఒకటి నుంచి అనమాట, స్టార్టింగ్ నుంచి మొదలయ్యి ఈ ఐదులోపు ఆరులోపు ఏడులోపు ఎండ్ అయిపోతే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే గ్రహమాలిక యోగం అనేది కూడా ఒక రకంగా ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ కూడా కుజుడు మీకు పదమూడో తారీఖు మారిపోతున్నాడు. అప్పటి వరకు కూడా ఒక్కొక్క గ్రహానికి దగ్గర దగ్గరే ఉండడం వలన మంచి ఇంట్రాక్షన్ అనేది ఉంటుంది. ఇలా గ్రహాలన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు ఆ ఇంట్రాక్షన్ వల్ల చాలా వరకు పాజిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉండడో వాళ్ళకి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ ప్లానెట్ సాటర్డే సాటర్న్ శని అయ్యాడు కాబట్టి వక్రించి ఉంటాడో వాళ్ళకి కొంతవరకు నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైతే మనం ఎప్పుడూ చెప్పుకుంటాం కదా, రాహులో రాహు, రాహులో శుక్రుడు, గురువులో శని, శనిలో శుక్రుడు, రాహులో శని, రాహులో కేతువు, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా కొంతవరకు ఈ నెల ఫలితాలు ఏమాత్రం ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. మిగతా వాళ్ళందరికీ ఈ దశలు కాకుండా సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళందరికీ కూడా కుంభరాశి వారికి ఏలినాటి శని ఎఫెక్ట్ అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఆ ఏలినాటి శని ఎఫెక్ట్ తొలగిపోవడం వలన శారీరకంగా మానసికంగా సంతోషంగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి. ఫేము, మీ యొక్క కంఫర్ట్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ సంబంధించి కూడా ఏ ఇబ్బంది ఉండదు. అన్ని పనుల్లో కూడా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, గుడ్ స్లీప్ ఉంటుంది, స్టామినా అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఇక అలాగే సాటర్న్ చూసే అన్ని స్థానాలు, శని చూసే అన్ని స్థానాలకి కూడా మంచి డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అందరితో రిలేషన్స్ విషయంలో కూడా చాలా క్లోజ్నెస్ ఉంటుంది. నమ్మినట్టుగానే అందరూ కూడా మీతో ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇక్కడ కుజుడు తన సొంత హౌస్లో ఉన్నాడు. కుజుడు తన సొంత హౌస్లో ఉన్నప్పుడు కొంతవరకు ఎనర్జీ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అవి దానివల్ల ఏంటంటే కోపం విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతవరకు మీరు మీకు స్థాయికి మించి కోపం ఎందుకు వస్తుందో మీకే అర్థం కాదనమాట. ఎందుకంటే అది కుజుడు సొంత రాశిలో మేషరాశిలో ఉండడం వలన వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే పదమూడు తర్వాత కుజుడు చతుర్థంలోకి వస్తాడు. అప్పుడు కొంతవరకు ఆ కోపం అది కంట్రోల్ అయ్యే ఉంటు అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ ఏంటంటే రవి శుక్రులు చూసేసరికి మనం రవేమో మీకు పదిహేడో తారీఖు వరకు పంచమంలో ఉండే తర్వాత షష్టమంలోకి వస్తాడు. శుక్రుడేమో ఏడో తారీఖు వరకు ఇక్కడ ఉండి తర్వాత షష్టమంలోకి వచ్చేస్తున్నాడు. బుధుడు ఇరవై తారీఖు వరకు ఉండి తర్వాత సప్తమంలోకి వస్తున్నాడు. ఇక ఈ గ్రహాలన్నీ కూడా ఇలా ఒక ఒక చోట నుంచి ఇంకో చోటకు మారడం వలన ఏదైనా సరే మెయిన్గా ఏంటంటే పర్సనల్ లైఫ్కి సంబంధించి మీరు ఇష్టపడే వాళ్ళు కావచ్చు, ఏమైనా అఫైర్స్ కావచ్చు, లేకపోతే భార్యాభర్తల మధ్య రిలేషన్స్ కావచ్చు, కొంతవరకు ఏదో దాగుడు మూతల్లాగా మాయలాగా ఏదో మీకు అర్థం కానట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రాహు సంచారం, కుటుంబ స్థానంలో రాహు సంచారం జరగడం, అది ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించిన సంచారం కాబట్టి ఏదైనా పెద్ద పెద్ద అమౌంట్ల విషయంలో మనకి పెద్దది అనుకున్నది మిడిల్ క్లాస్ కావచ్చు, లోయర్ మిడిల్ క్లాస్ కావచ్చు, లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్ కావచ్చు, అంటే ఎవరికి వాళ్ళకి ఒక అమౌంట్ పెద్దదవుతుంది కాబట్టి అలాంటి విషయాల్లో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. మోయలేని భారాలను పెట్టుకోవద్దు, కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఒక్కసారి ఇప్పుడే ఏదో కోట్లు సంపాదించాలనే ఆలోచనలు ఈ రాహు కలగచేసే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకి విపరీతమైన కంఫర్ట్స్ ఇవ్వాలి, వాళ్ళని పెద్ద పెద్ద చదువులు చదివించాలనో, లేకపోతే ఫారెన్ పంపించాలనో, పిల్లల్ని కానివ్వండి, లేకపోతే మీకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద మేడలు కట్టాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా రాహు క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఏదైనా సరే అంతా బాగుంటే దశ అంతర్దశ అన్నీ చక్కగా ఉంటే ముందుకు వెళ్ళొచ్చు. అలా లేనప్పుడు మాత్రం మీరు ఎస్టిమేషన్ అనేది సరిగ్గా లేకుండా కనుక ముందుకు వెళ్తే ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏదైనా సరే జాగ్రత్తగా ఇది ఖచ్చితంగా ఇలా అవుతుంది అనుకున్నప్పుడు ఎగ్జిక్యూట్ చేయాలి తప్ప నేను అనుకోకుండా దిగేశాను ఒకసారిగా ఇలా అయిపోయిందని చేతులు ఎత్తేస్తే మాత్రం మీకున్న వాల్యూ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా గౌరవించే వ్యక్తులు కానివ్వండి, మీకు రెస్పెక్ట్ ఇచ్చే వ్యక్తుల్లో కూడా వాల్యూ అనేది ఉండకుండా పోయే అవకాశం ఉంటుంది. కొంచెం ఈ విషయాల్లో రాహు మాయ జరుగుతుంది కాబట్టి కుటుంబ సభ్యులకు కూడా అన్నిటికీ కూడా మాట ఇవ్వకుండా చూడండి. ప్రతిదానికి కూడా నేను ఉన్నాను, నేను చూసుకుంటాను, మీరు అలా కూర్చోండి అంటాం వలన వాళ్ళు బాగా అలవాటు పడిపోయారు, ఇక మీరే అన్నీ చూసుకుంటారని. ఇప్పుడేమో మీకు ఇసుకొచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది, వాళ్ళు ఏం చేయట్లేదని. కాబట్టి మీరు ఓపెన్గా చెప్పడం, మీరు ఇలా చేసుకోవాలని చెప్పడం, నిదానంగా అలా అలవాటు చేయడం వలన మీకు కొంచెం చిరాకులు అనేవి కుటుంబ విషయాల్లో తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనా సరే కుజుడు సంచారం మేషరాశిలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. అయితే ఇదే కొంతవరకు మనలో లస్ట్ కానివ్వండి, లేకపోతే ఆపోజిట్ పార్ట్నర్స్ మీద ఎఫెక్షన్స్ కానివ్వండి ఎక్కువగా కలగజేసే అవకాశం ఉంటుందన్నమాట. ఈ ఎవరైతే twenty five below, twenty eight below, thirty below ఇలా ఉన్నవాళ్ళు, మ్యారేజ్ బిఫోర్ ఉన్న వాళ్ళకి ఎఫ్ఐఎస్ విషయంలో కానివ్వండి, ఈ చాటింగ్లు లేకపోతే వీటి మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది కుజుడు వల్ల కలిగే అవకాశం ఉంటుంది. అలాగే చదువు మీద కాస్త శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ ఆఫ్ the year కదా, తర్వాత చదవచ్చులే, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఏదైనా సరే అంటించుకున్నంత ఈజీ కాదు వదిలించుకోవడం అనేది గుర్తుపెట్టుకుని ముందుకు వెళ్ళడం మంచిది. మనం ఏదైతే గోల్ మీద ఫోకస్ అయి ఉండాలో ఆ గోల్ పట్ల శ్రద్ధగా చదువుకుంటేనే విద్యార్థులకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదంటే ఇది మెయిన్గా ఏదో బీటెక్లో జాయిన్ అయిన వాళ్ళు, లేకపోతే కొంచెం ఇప్పుడే బయటకు వెళ్ళి చదువుకుంటున్న వాళ్ళకి ఇది ఎక్కువగా వర్తించే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రవి శుక్ర బుధుల సంచారం చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి పెద్దగా ప్రతిదానికి కూడా ఎక్కువ కంగారు పడద్దు. అన్నీ కూడా చివరికి మీ కంట్రోల్లోకి వస్తాయి. మీరు అనుకున్నట్టుగానే చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే అష్టమ కేతు ప్రభావం ఎవరికైతే అందరికీ కాకపోయినా కేతు మహాదశ జరుగుతున్న వాళ్ళకి, లేకపోతే వ్యక్తిగత జాతకంలో కేతువు నీచిపట్టిన వాళ్ళకి మాత్రం చివరి దాకా వచ్చిన పని సడన్గా ఆగిపోవడం అనమాట. కేతు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే, మనం ఏదైనా సీక్రెట్గా ఒక పని చేస్తున్నాం అనుకోండి, అది ఖచ్చితంగా అయిపోద్ది, మనకి ఏదో మనీ వచ్చేస్తుంది, లేకపోతే వాళ్ళు మన బుట్టలో పడిపోతారో, ఇలా ఏదైనా సరే అది రాంగ్ అవ్వచ్చు రైట్ అవ్వచ్చు, మనకి అయిపోతుందనే టైంకి పక్కకు తోసేస్తాడనమాట. అది కేతు దోషం ఉన్న వాళ్ళకి. ఎవరికైతే కేతు దోషం ఉందో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అష్టమ కేతు వలన మీరు ఎంత ప్లాన్ చేసి మొత్తం అల్లినా సరే చివరికి చిన్న కటింగ్ అయిపోయి మొత్తం అల్లిందంతా ఊడిపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలా అన్ని పనుల్లోనూ కూడా కేతు అడ్డం అడ్డం కలిగిస్తాడు కాబట్టి కొంచెం వరకు కేతు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిగతా గురువు చతుర్థంలో ఉన్నప్పటికీ కూడా, ఆ గురువు అనుకూలత లేదనుకున్నప్పటికీ కూడా కుజుడు వచ్చిన కాడి నుంచి అంటే పదమూడో తారీఖు నుంచి కూడా గురువు కూడా మీకు ఫేవర్గా ఉంటాడు. గురువు దశమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఇవన్నీ కూడా వ్యక్తిగత జాతకంలో వక్రించిన శని ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఏ రకంగానూ బయటపడక్కర్లే భయపడక్కర్లేదు. అయితే మెయిన్గా ఏంటంటే కేతు విషయంలోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కేతుకు సంబంధించిన ఆరాధన ఎంతో కొంత రోజు కేతు ధ్యాన శ్లోకాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదువుకుంటూ ఉండాలి. ఇది చాలా వరకు కంటిన్యూ చేస్తూ ఉండాలి ఒక వన్ ఇయర్ వరకు. కేతు అక్కడే ఉంటాడు కాబట్టి. కేతు దోషం మీకు లేదనుకోండి, కేతు మహాదశ నడవట్లేదు అనుకోండి, వదిలేయచ్చు, ఇబ్బంది లేదు. కానీ కేతు ఉన్న వాళ్ళు మాత్రం కేతుకు సంబంధించిన ధ్యానమే చేయాలి. అయితే కుంభరాశి వారు ఓవరాల్గా వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ రవి మీకు రాజకీయంగా కానివ్వండి, లేకపోతే పొలిటికల్గా కానివ్వండి, క్షమించాలి, ఇలా సోషల్ మీడియాల పరంగా కానివ్వండి, లేకపోతే ఎక్కడైనా సరే ఒక స్టాండ్ తీసుకుని ఎదగాలనుకున్నా, ఏదైనా పనులు అవ్వాలనుకున్నా అన్నిటికీ కూడా రవి అనుకూలతని ఉండాలి. మీకు వచ్చేసరికి రవి పాపగ్రహం అవ్వడం, కొంచెం రవి ఇబ్బందిగా ఉండడం వలన రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం కేతుతో పాటు రవికి సంబంధించిన ధ్యాన శ్లోకం కూడా చదువుకోవాలి. కేతుది మాత్రం కేతు దోషం ఉన్న వాళ్ళు చదువుకోండి, మిగతా వాళ్ళు మాత్రం రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా మూడు వందల సార్లు చదువుకుంటూ ఉంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి రవికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి చదువుతాను. జపాకుసుమ సంకాశం కాశిపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపగ్నం ప్రాణతోస్మి దివాకరం.